పరిటాల ఫ్యామిలీకి భారీ ఆఫర్ ఇచ్చారట నారా చంద్రబాబు నాయుడు. పరిటాల ఫ్యామిలీకి మరి జూనియర్ ఎన్టీఆర్ ఇక నారా చంద్రబాబు నాయుడు భారీ ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. పరిటాల నుంచి పరిటాల శ్రీరామ్, పరిటాల సునీత ఇద్దరు ఎన్నికల్లో పోటీ చేస్తుంటారన్న సంగతి తెలిసిందే. సో ఈ సందర్భంగా తాజాగా పరిటాల శ్రీరామ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఎంతో కీలకంగా మారుతారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి తన ప్రాణం అంటారు. తన తండ్రి తరపు నుంచి ఆ కనెక్షన్ అనేది అలాగే కొనసాగిస్తూ వస్తున్నారు. మధ్యలో ఎంతమంది వచ్చి ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని రకాలుగా వాళ్ళని మభ్యపెట్టాలని చూసినా, సో నిజంగా పరిటాల కుటుంబం మాత్రం ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి అండగానే ఉంటుంది. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే మంచిగా ఆఫర్ ఇచ్చారట. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అయితే పరిటాల రవి ఏ విధంగా అయితే గుర్తింపు, గౌరవం ఇచ్చారో ఇప్పుడు శ్రీరామ్కి కూడా మంత్రి పదవి సైతం ఆఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. ఈసారి భారీ మెజారిటీతో కనుక తెలుగుదేశం పార్టీ మరి ధర్మవరం నియోజకవర్గంలో గెలిస్తే రాబోయే రోజుల్లో ఇంకా మంచి అద్భుతమైనటువంటి పదవిని ఇస్తానని వాగ్దానం చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే వైసీపీ నుంచి కేతిరెడ్డి ధర్మవరం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడిపోకూడదు అంటూ సో మరి గట్టిగా అయితే చెప్పారట. సో శ్రీరామ్కి కేవలం ఇలా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన గెలవాలని కోరుకోవడమే కాదు, మంత్రి కూడా కావాలని ఆయన ప్రోత్సహిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ఇదంతా కూడా పరిటాల రవితో ఉన్నటువంటి అనుబంధం వల్లనే అంటూ అందరూ కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. సో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆయన అంటే నచ్చి మెచ్చే రాజకీయాలకు వచ్చారు పరిటాల రవి. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు తెలిసిందే.